మా ఇంటికి వచ్చి తినేసి వెళ్ళిపోవాలి కదండి, కాదు పాలు కూడా దాచిపెట్టుకున్నాడు చూడండి వెనకాల.
ఎవరు?
నువ్వే.
నాకేం తెలుసు పాలు?
వెనక చూడు ఒకసారి.
నేను పెడితే నాకు తెలుసు మరి.
ఈ చిక్కటి పాలని, ఈ పాడని
ఆ, ఆ,
పాలు.
అబ్బా ఎంత బాగుందో
తాగు.
పాలు.
డాడీ, చాలా బాగుంది.
ఏంటి?
తెల్ల
చిక్కటి పాలు, తెల్ల పాలు.
తెల్లని పాలు.
పూరి
ఆ?
రెండు పూరీలు.
నాకు
ఏ, అట్లా వేస్తారా? పెట్టాలి నీట్గా. నీకెందుకు నైట్ పూరి తింటే ఎట్లా ఉంటుంది నీకు పూరి?
నాకు నీ నైట్ పూరి తింటావు, చపాతీ తింటావు.
దీవెనమ్మ కొంచెం వచ్చారు దీవెన గారి దగ్గరికి.
ఆయన నైట్ పూరియే తింటాడు, డిన్నర్ పూరి తింటాడు, లంచ్ పూరి తింటాడు,
కొంచెం
బ్రేక్ఫాస్ట్ పూరి తింటాడు, బ్రేక్ఫాస్ట్ ఆమ్లెట్ తింటాడు, బ్రేక్ఫాస్ట్ లంచ్.
నాకైతే గ్లాస్ కావాలి, దాంట్లో నిండుగా నీళ్ళు ఉండాలి.
నాకు రైస్ పెట్టాలి కొంచెం.
టాబ్లెట్స్ సీల్ చేస్తుంది డాడీ.
టాబ్లెట్స్
నేను ఆల్రెడీ
ఓపెనింగ్ డాడీ, ఓపెనింగ్కి రండి.
నేనే పెడతాను.
ఓ డాడీ, ఓపెనింగ్కి రండి.
ఎందుకు యోదా?
ఇంకోటి టాబ్లెట్స్ ఓపెనింగ్.
నేను
ఇదిగో నేను చేసిన చికెన్ కొంచెం మేము తీసుకున్నాం, మిగతా ఇదంతా మా సేతు గారికి అనమాట.
వాటర్
బాక్స్, పెద్ద బాక్స్ మొత్తం.
దీవెన రెడ్డి.
సో ఇప్పుడు జరిగి కదా నువ్వే లైటింగ్ కట్ చేసి ఇటు పక్కన, ఇటు పక్కన.
యా
పెయిన్ కిల్లర్ కూడా వేసుకోనా?
అంత త్వరగా ఏంటి?
డాడీ కనిపిస్తుంది. 2x ఎంత బాగా వస్తుందో.
అవునా?
వస్తుంది, ఇంటి పోయేదాకా వస్తుందా?
ఓకే.
అది కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది.
ఇవి కూడా పవర్ ఉంటాయా మళ్ళీ? ఏందక్క
ఏమో రొయ్యలండి,
మొత్తం బూజు బూజు ఉంటుంది.
రొయ్యలు.
రొయ్యల్.
దీవెన వెళ్ళి ఇప్పుడు ఇల్లు దులపాలి మీ ఇల్లు. ఓకే, కష్టం అవుతుంది రాదా?
ఏం దాకా వస్తుందా?
యా.
దొండకాయ ఎవరు తినలేదా?
ఇంత పురుగులు ఉంటాయి.
నేనే తిన్నా దొండకాయ.
అన్న బద్దల కూర అంతా ఇట్టే ఉందండి, చికెన్తోనే తిన్నది మొత్తం.
దొండకాయ కదా అని నేను వేసుకున్న 2 సార్లు, చికెన్ ఒక్క
అవును.
నేను తిండి తింటా.
ముక్క వేసుకున్నా.
అన్నగాడు
మా యోధ ఆల్రెడీ తినేసింది.
టిఫిన్ తిన్నాను, టిఫిన్.
పూరి ఎవరికి కావాలి? నాకు వద్దు.
నాకు కావాలి.
టానిక్ అంత కొన్ని వాటర్తో.
దగ్గితే తల మీద కొడతారు, వీటి మీద కాదు.
నీకు దగ్గుటానికి కార్లో ఉంది, తెచ్చుకున్నావా? కార్స్ ఇంట్లోనే ఉంది, నీకు నైట్ దగ్గు వస్తుంది.
దొండకాయ కూర అండి కలుపుతుంటే తినబుద్ధి అవుతుంది.
ఇదంతా ఇది.
దగ్గర చూడు నేను బాగున్నా.
మొత్తం తినేసి సగం ఉంది.
మా నాన్న, మా అక్క వీళ్ళు కలుపుతుంటే మంచి తినబుద్ధి అవుతుంది నాకు.
ఇంకా ఇట్లా చేస్తే బాగుంటుంది దొండకాయ.
నేనే చేస్తా అట్లా.
మా మమ్మీ దొండకాయ వేస్తే బాగుంటుంది.
ఇది మొత్తం.
ఇలా దొండకాయ ఎక్కువ ఇలా కలుపుకొని.
ఫ్రైలు నన్ను మించి చేస్తారు ఎవరన్నా మన ఇంట్లో. మిమ్మల్ని మించి ఎవరు తినరు, నన్ను మించి ఎవరు చేయరు ఫ్రైలు.
నన్ను మించి ఎవరు ఉరకలేదు.
దొండకాయ ఫ్రై కదా చూసినా, అమ్మ చేసే దొండకాయ ఫ్రై సూపర్ ఉంటుంది. కూర మొత్తం మా దీవెన
నువ్వు దొండకాయ కూర ఎంత ఉరుకుతావంట.
దొండకాయ చేసేది.
నన్ను మించి ఎవరు ఉరకలేదు అంటున్నాడు.
కూర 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 తినంగా.
ఉప్పు సరిపోయిందా నీకు దొండకాయ?
ఎక్కువ ఉంది.
ముక్కకుంది, గ్రేవీ రావట్లేదు ఏంటి?
నీ పూజల దగ్గర పట్టింది.
ముక్క అన్నంలో పెట్టుకో.
అట్లే పెట్టుకున్నా, ముక్క ముక్క బాగుంది కూర.
ఏ నాకు ఈ మధ్య ఏదైనా ఉప్పు కష్టం అనిపిస్తుందా? ఇందాక స్నాక్స్ కూడా అట్లనే అనిపించినాయి.
లేదు, దొండకాయ ముక్కే కొంచెం ఉప్పు ఉంది. అవి కొంచెం దొండకాయలు బండగా ఉన్నాయని ఉప్పు ఎక్కువ వేసి మగ్గించాను.
ఇలా దొండకాయలు కూడా లావు నాకు తీసుకోబుద్ది కాదు, సన్నగా ఉంటే బాగుంటుంది.
సన్నగా ఉంటే బాగుంది.
దొండకాయలు మాత్రం మాత్రం బాగా తీసుకుంటాడు మంచిగా.
అవును, తెమ్మన్నది ఏడు మంచి లేకపోతేనా
తేడు దొండకాయ ఒకటి మాత్రం లావు కూడా తీసుకోడు.
సన్నగా వంకర పోయి ఇట్టుంటే చూడు అవి తెస్తుంది పిందెలు.
అవును అవును, అవి రెండు ముక్కలకు కట్ చేసుకుని ఉండొచ్చు.
మా మమ్మీ దొండకాయ ఇప్పుడు ఇట్లా చేస్తున్నా, అప్పుడు మాత్రం రౌండ్ కట్ చేసేదాన్ని
దొండకాయల్లో కొంతమంది కొబ్బరి పొడి వేస్తారు, చేస్తారు తెలుసా అమ్మ?
నాకు ఇష్టం ఉండదు కొబ్బరి పొడి వేసి దేంట్లో, కసకస అంటది.
కదా. అట్లా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది.
నాకు ఇట్లనే ఇష్టం దీవెన దొండకాయ కూర.
కొబ్బరి కసకస.
కొబ్బరి వేస్తే తినేటప్పుడు కొంచెం ఒకలాంటి పళ్ళ కింద ఫ్లేవర్ కానీ తినేటప్పుడు కానీ
తగులుతుంది.
ఎండుదొద్దు, పచ్చిది అయితే బాగుంటుంది కొబ్బరి పొడి.
కొందరు వేస్తారు గోరుచిక్కుడుకాయలలో, దొండకాయలు.
వేస్తారు కానీ ఎక్కువ ఇష్టం ఉండదు అట్లా.
క్యారెట్లో బాగుంటుంది.
క్యారెట్
నేను ఏం తిన్నా?
చికెన్ చికెన్
ఎలా ఉంది చికెన్ ఫ్రై?
బాగుంది.
ఏంది కారం ఉందా? ఎందుకు మళ్ళీ మ్యూజిక్ పెడుతున్నా? అయిపోయింది 21st night.
గొంతులు బాగాలేవుగా మీకు.
గొంతులో కిచ్ కిచ్.
నెక్స్ట్
ఈ ఫ్రాకులు తీసుకునేటప్పుడు మధుగారి ఈ ఫ్రాకులు వేసుకోరు వాళ్ళు వద్దన్నాడు.
ఆల్రెడీ మా దీని గురుగుతూనే ఉంది.
ఉనుకుతున్నావా? ఎందుకు?
తెలుసు.
అవునా, ఎందుకు పొడుగు తక్కువైందా నీకు? మరి లెగ్గింగ్ చేసుకోపోయినావా?
మర్చిపోయింది.
నేనేం పెట్టలే.
అమ్మ అమ్మ
నేను షార్ట్ పెట్టమని కానీ పెట్టలే.
పెట్టలేదా? మర్చిపోయినా.
ఎక్కడ?
ఇంట్లో చదువుకుంది ఎవరు హైదరాబాద్లో బట్టలు?
అమ్మమ్మ ఇంట్లో ఉన్నాయా?
చూడండి, బిడ్డ తల్లి మీద కంప్లైంట్ ఇచ్చిందామని చూపించామని.
షార్ట్ అంటే
ఎందుకు పెట్టలేదు?
అవి వేసుకోదు ఆల్రెడీ.
దానికి కావాల్సిన
అలాంటివి ఎన్ని ఉన్నాయి? 9 ఫ్రాక్స్ ఉన్నాయి అదే సైజులో అలాంటివి మంచి.
నాన్న ఉన్నాయా నాన్న?
నువ్వు వేసుకో, వేసుకోకపోతే.
చిన్నగా ఉన్నాయా లేకపోతే దుకాణంలో ఉన్నాయా?
మంచిగా.
దీవెన నీకు కంఫర్టా కాదా? దీవెన ఫ్రాక్స్ నీకు ఇష్టమా కాదా? కంఫర్టా కాదా చెప్పు అదొక మాట.
కాదు, ఇప్పుడు లెగ్గింగ్ వేసుకుంటే కంఫర్టేనా?
లెగ్గింగ్ అంటే మరీ అట్లా లెగ్గింగ్ వద్దు, 3x4.
3x4 చేసి దీని మీద బాగుంటుంది నీకు.
నేను అనుకున్నా
ఉన్నాయి కానీ ఆమె పెట్టుకోలేదు.
నువ్వు వేసుకున్నావనే గోవాలంత ఇప్పుడు.
నాకు
ఆహా,
కానీ మీ నాని బాగా నచ్చింది, భలే ఉన్నాయిగా ఫ్రాక్స్ అన్నది. దీవెన్ నీకు ఎక్కువ జీన్స్ ప్యాంట్లు ఇష్టమా, నార్మల్ ప్యాంట్లు ఇష్టమా, షార్ట్స్ ఇష్టమా?
ఫస్ట్ టీ షర్ట్ వేసుకొని దానిపైన షర్ట్ వేసుకొని జీన్స్ వేసుకొని.
వాడికట శారీ కట్టుకున్న అమ్మాయి, పొడుగు జాడు ఉన్న అమ్మాయి, నవ్వుతున్నాడు.
తెల్లగా తెల్లగా ఉంది అమ్మాయి.
ఆ? తెల్లగున్న అమ్మాయి,
గుణవంతురాలు.
ఇంట్లో వంట చేసే ఇంట్లో
అవన్నీ ఎవరు చెప్పారంటే
వంట వచ్చిన అమ్మాయి,
ఆ,
అమ్మ నాన్నతో ఉండే అమ్మాయి, అమ్మ
ఆ.
అమ్మ నాన్నతో.
నాన్నతో ఉండే.
అమ్మ నాన్నతో ఉండే అమ్మాయి, పెద్దయ్యాక జాబ్ వచ్చి, అవునా, 10th degree, 10th అవ్వాలి, కాలేజ్ అవ్వాలి, డిగ్రీ అవ్వాలి, డిగ్రీ తర్వాత జాబ్ కొట్టాలి, జాబ్ తర్వాత మ్యారేజ్ అంటాడు.
ఒక షార్ట్ వీడియో చెప్పారు.
నేను అన్న రివర్స్ చేసుకోరా నువ్వు? ఇందాక వచ్చినప్పుడు కార్లో అన్న అన్నవాళ్ళు
ఒక షార్ట్ వీడియో చూసి
అబ్బా.
ఒకసారి
షార్ట్ వీడియోలో రిక్వైర్మెంట్స్ అని ఆయన చెప్పిండు అంతే, నా కొడుకువి కాదు, వాడికి చిన్నోడు
చికెన్ ఫ్రై తింటున్నాను. ఇవాళ చెప్పిన ఓవర్ యాక్షన్ చేయకు.
కదా నాన్న. నీకు పెద్ద అయినాక నీకు వేరే టేస్ట్, అంటే వాడి రిక్వైర్మెంట్స్ వేరు.
నీ కొడుకు మంచోడు అంటే పెళ్లి చేసుకుంటే మంచోడు కాదా? అది ఇందాక హైలైట్ దీవెన అయితే ఏంటి, నీ భార్య మంచిదైనప్పుడు మంచిదే అనుకోరా పెళ్ళైన తర్వాత. అయితే మీ అక్క ఆడబిడ్డ వచ్చినప్పుడు నాకు మీ అక్క మా ఇంటికి రావద్దంటే నువ్వేం చేస్తారా అంటే,
కన్విన్స్
కన్విన్స్.
తన్ని నేను కన్విన్స్ చేస్తానని దీవెన. ఎవరిని కన్విన్స్ అంటే
తనని అనలే, తనని అనలే, నేను
కన్విన్స్ చేస్తా అని అన్నాడు.
కన్విన్స్ చేస్తా అన్నాడు.
చేస్తా అన్నాడు అందుకే.
ఎమ్మడి దీవెన ఎవరిని అంటుంది.
వెనకాల ఫస్ట్ ఒకవేళ ఇంట్లోకి రాలేదంటే నేనే అప్పుడు పల్ల పల్ల పీకుతా.
ఆడబిడ్డ.
ఆడబిడ్డ లక్షణాలు వచ్చేసి
తర్వాత వీడు కూడా అన్నాడు, నేను కూడా పల్ల పల్ల వీగుతా అంటే అక్కని కొట్టద్దురా అంటే అక్కని కాదు ఆమని అంట.
ఎందుకు కొడతాం ఆమెని? ఆమె కూడా వేరే వాళ్ళ కూతురే, ఆమె మనిషే.
అందరూ
ఆ,
అందరు మనిషి.
నిన్ను కూడా వేగిద్ది పల్ల పల్ల.
ఆ.
అప్పుడు మీరు ముసలోళ్ళు అయి ఉంటారు దగ్గర, నిన్ను ఆపలేవా? ఓకే అండి, మేము మధువాళ్ళు వెళ్ళేటప్పుడు కంటిన్యూ చేస్తాం video. Bye
Bye bye.
Bye.
Bye Deeven. చాలు చాలు ఇక పెట్టు. బాయ్. అలిగాడు ఆయన. బాయ్ చెప్పు.
దీవెని సార్ రివర్స్లో ఆలోచించుకో, నీకు ఎలాంటి అమ్మాయి కావాలి వైఫ్.
ఓకే అండి, మధువాళ్ళు బయలుదేరుతున్నారు. ఇప్పుడు కింద సిరప్, కాఫ్ సిరప్ ఉందా తీసుకొని రావాలి నేను.
ఎందుకు పెట్టు మమ్మీ ఇది
అమ్మ బెండాయి చూడకు.
ఆ బాటిల్ ఇవి సైడ్ పెట్టచ్చుగా.
వచ్చిందా ఆటో?
అమ్మ ఇప్పుడు ఎట్లుంది?
వచ్చిందా?
వస్తుంది 2 1 మినిట్.
ఇంజక్షన్లు ఇట్లా అని రెండు వేసుకుంటుంది.
మరి నేనెందుకు కిందకి అన్నని వస్తుంది, అన్నకి ఇచ్చేసే.
నేను మళ్ళీ నేను ఎందుకుంటాయిగా
అనే నువ్వే అంట.
ఎక్కడుంది టానిక్?
మీ సీట్ వెనకే ఉంటుంది.
ఓకే,
1 మినిట్.
నేను కూర్చున్న సీట్ అనక మా ఆవిడ తెలుగు అర్థం చేసుకోండి కొంచెం.
నేను మాత్రం లాస్ట్ వన్ ఒక్కనే కూర్చుంటా.
లాస్ట్ నువ్వు నేను వెనకాల అనుకుంటున్నానా?
ఇదే ప్రాబ్లం, తమ్ముడు ఒక్కడే కూర్చుంటాడు అంట, ఇదే ప్రాబ్లం.
ఏంటి ప్రాబ్లం?
మాస్క్ తీసుకో.
ఎందుకంత ప్రాబ్లం?
బాయ్ యోదక్క.
అగో వచ్చింది ఆటో.